IT ఉద్యోగుల పరిస్థితి ఎలా తయారైందంటే, వారు తయారు చేసినటువంటి AI ఏదైతే ఉందో ఇప్పుడు AI వల్ల ఎన్నో ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఆ AI తయారు చేసినటువంటి డెవలపర్లు కూడా ఈరోజు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా. ముఖ్యంగా అమెరికాలో ఇలాంటి వారిని చాలా మందిని తీసేశారు. ఇప్పుడేమొచ్చేసి రెడ్డిట్లో వారి యొక్క ఆవేదనని చాలా మంది ఉద్యోగులు అయితే తెలియజేస్తున్నారు. మనోవేదనకు గురైపోతున్నాం. మా CEO 20 AI టూల్స్ని తయారు చేశాడు, వాటిని వాడాలని చెప్తున్నారు. వాటిని వాడినందుకు మా సీనియర్లందరినీ కూడా వేధించారు. వాళ్ళు ఇప్పుడు ఎంతో మనోవేదనకు గురయ్యారు. మా పరిస్థితి కూడా అలాగే ఉంది. అసోసియేట్లను ఉంచి డెవలపర్లను తీసేస్తామని బెదిరిస్తున్నారు. ఆల్రెడీ కొంతమందిని తీసేశారు కూడా అని ఒక IT ఉద్యోగి తన యొక్క ఆవేదనని రెడ్డిట్లోనైతే పంచుకున్నాడు. దీనికి చాలా మంది అయితే అవును మా పరిస్థితి కూడా ఇలాగే జరిగింది, AI వల్ల మమ్మల్ని తీసేశారు, మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి దానివల్ల అన్ని సాధ్యం కాదని తెలిసి మళ్ళీ మమ్మల్ని ఇప్పుడు రమ్మంటున్నారు, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒళ్ళమ్ముకునే వారి కంటే అధ్వానంగా ఉందన్న విధంగా మాట్లాడుతున్నారు. అంటే ఒకసారి రమ్మంటారు, ఒకసారి పొమ్మంటారు. AI వచ్చిన తర్వాత IT ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది, అందులో ఎటువంటి సందేహము లేదు.